ప్రేమించిన దాన్ని పెళ్లి చేయకపోతే ఏమనుకుంటారు పెళ్లి కొడుకులు, పెళ్లి కూతుర్లు? ఎందుకంటే బ్రతుకు చచ్చిపోతామని అనుకునేవాడికి ఏమైందిరా, బాగున్నావు కదా, ఆత్మకి పెయిను. కనుక శరీరాన్ని ఇక్కడ వదిలేసి మీరు వెళ్ళిపోయినప్పుడు దీన్ని ఇక్కడ పూడ్చేసినా, పాతేసినా, కాల్చేసినా కాల్చుకోండిరా అంటది అంతే. చక్కగా పడుకోబెట్టి తీసుకెళ్తారు, ఆనందంగా ఊరేగింపుతో తీసుకెళ్తారు, బాజా భజంత్రీలతో తీసుకెళ్తారు. వాడు పెళ్ళికి కూడా అలా ఊరేగించరు, పడుకుంటాడు చక్కగా. ముక్కు కన్నాల్లో పువ్వులు, కళ్ళగుడ్ల మీద పువ్వులు, నోట్లో నిండా పువ్వులు, పూలతో అలంకరించారు అయ్యని అమ్మనే. దానికేం బాధ లేదండి, దాన్ని ఎలా ఊరేగించినా పర్వాలేదు. కానీ లోనున్నావే నువ్వు, నేను ఊరేగింపు అయిపోయి అక్కడ మండుతున్నావు. ఈ లోకాన్ని దాటి ఆ లోకానికి వెళ్ళిపోయావు కదా, చాలా లాంగెస్ట్ జర్నీ అది, మానవ లెక్కలకు అందనిది. అక్కడ మండుతుంటావు, నమ్మండరా, చాలా ప్రమాదం.